MICRO IRIGATION drip sprinkler రైతులు రైతు సేవా కేంద్రాలను సంప్రదించడం ద్వారా MICRO IRIGATION కోసం దరఖాస్తు చేసుకోవచ్చు మరియు రిజిస్ట్రేషన్ ప్రక్రియను ఆ రైతు సేవా కేంద్రాల యొక్క సంబంధిత విఏ చేపడుతుంది. కొత్తగా డ్రిప్ స్ప్రింక్లర్ కావాల్సిన రైతులకు రిజిస్ట్రేషన్ అవుతుంది. 5 కంపెనీలు అందుబాటులో ఉన్నాయి. 1.
Finalex, 2. Captain, 3. Netafim, 4. Signet, 5. Jain.
Drip pipes కోసం 5 ఎకరాల కంటే తక్కువ భూమి ఉన్న రైతులకు 90% సబ్సిడీ, 5 ఎకరాల కంటే ఎక్కువ ఉంటే 45% సబ్సిడీ ఉంది. అదే విధంగా స్ప్రింక్లర్ పైప్స్ కి 45% సబ్సిడీ ఉంది. గమనిక, ఈ సబ్సిడీ అనేది ప్రాంతాల, జిల్లాల బట్టి మారుతుంది. రిజిస్ట్రేషన్ చేయటానికి కావాల్సిన డాక్యుమెంట్స్:
1. Aadhaar card Xerox, 2. 1B Xerox, 3. Bank book Xerox.